ఓ మానవ, వినిపిస్తుందా?
ఎవరండి పిలిచేది?
నిన్నే పిలుస్తున్నాను.
ఎందుకు పిలుస్తున్నారండి? మీకేమి కావాలి?
నీ సమయము ఈ భూమి పైన ఇక అయిపోయినది. నీకు నూకలు చెల్లినవి. ఇక నువ్వు వెంటనే మా యమపురికి రావలేను.
ఆ? యమపుర్యా?
యమపురి నరకలోకము.
ఇంతకీ మీరెవరు?
యమలోక అధిపతిని, యమధర్మరాజుని.
యమధర్మరాజువా? మాలాగా మంచిలాగా ఉన్నావే.
నీకు మామూలు మనిషి వలె నేను కనబడతాను.
మీరు యమధర్మరాజులంటే నేను నమ్మాలా? వినపోతే ఎక్కడా? మీ గద ఎక్కడా? మీ యమపాశం ఎక్కడా? మీ కంఠాభరణాలు ఎక్కడా?
నువ్వు ఎక్కడా ఎక్కడా అంటున్నావు, అన్నీ నాలోనే ఒదిగే ఉన్నాయి.
స్వామి, మీరు యమధర్మరాజునని నమ్ముతున్నాను. నేను ఆరోగ్యంగా ఉన్నాను కదా, ఎందుకు రావాలి?
పిచ్చి మానవా, నేటితో నీ ఆయుష్ తీరినది. నువ్వు ఆరోగ్యంగా ఉన్నా కూడా ఈ రోజే నీ ఆయుష్ తీరినది.
అయినా నేను ఎందుకు రావాలి? కారణం ఏమిటి?
<laughs> అయినా నువ్వు ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నీ సెల్ ఫోన్ మర్చిపోయి వచ్చావు. అక్కడ ఇంట్లో మీ భార్య నీ మెసేజ్లు, కాల్ లిస్టులు అన్ని చెక్ చేస్తుంది నాయన.
అవును స్వామి, సెల్లు మర్చిపోయాను. ఈరోజు నా పని గోవిందే, చంపేస్తుంది స్వామి ఈరోజు నన్ను.
నిన్ను నాతో రా. ఇప్పటికైనా నీకు అర్థమైందా?
ఇంటికి పోయి నరకం చూసే కన్నా నీ పని వచ్చేది మెలపా స్వామి. పదండి వెళ్దాం.